ఆయన కూడా
అలసిన ఆశలకు నేస్తంగా గుండె బలపు అండై నేనుంటానమ్మా. చెదిరిన కలలకు చేసాయంగా రెక్క తోడు నేనై నడిపిస్తానమ్మా. అందరికీ నీడై నిలిచే గగనంలా వెన్నెలనిస్తుంది నా ప్రేమ.
ఐదు నెలలు గర్భిణినప్పుడు వాళ్ళ భర్త వదిలిపెట్టి పోయాడు సార్. అప్పుడు టాచ్ మా కాడే ఉంటుంది సార్ ఆ అమ్మాయి. ఇళ్ళల్లో పనులు చేసుకుంటాం. నా భర్తకు చూస్తే బాగలేక నా బిడ్డ మమ్మల్ని పోషించుతా మమ్మల్ని బతికిస్తూ ఉండింది సార్. ఇప్పుడు మా బిడ్డ కూడా చనిపోయింది సార్ యాక్సిడెంట్లో. మమ్మల్ని చూసేవాళ్ళు ఎవరు సార్? అసలు చచ్చిపోవాలనుకుంటున్నాం. మా కుటుంబం వస్తుంది సార్, నేను చెప్పుకోలేకపోతున్నాను. మమ్మల్ని ఆదుకునే వాళ్ళు ఎవరు లేరు సార్. ఇక్కడ నా అన్న వాళ్ళు కూడా నాకు ఎవరు లేరు సార్. కానీ అసలు నా బిడ్డ యాక్సిడెంట్లో చచ్చిపోయిన ఎత్తుపడికి బండి మీద తీసుకుపోయి పారేసుకున్నాను సార్ నేను. మమ్మల్ని ఆదుకునే వాళ్ళు ఎవరు లేరు సార్. మమ్మల్ని కాపాడండి సార్. తింటానికి కూడా కూడా లేకుండా అల్లాడిపోతున్న పరిస్థితి. కిడ్నీలు పాడైపోయినాయి సార్. అప్పులు పాలైపోయి చేసినా కూడా తగ్గలేదు సార్. మమ్మల్ని మీరు ఆదుకోవాలి సార్. మీరు ఆదుకోలేకపోతే మమ్మల్ని చచ్చిపోయి చేతిలో ఉండాలి సార్. చెప్పుకోలేరు, బాధలో ఉండాలి సార్. నేనే అసలు సార్ బాగలేని అసలు పెట్టుకొని అనాది పిల్లకాయలు పెట్టుకొని అల్లాడిపోతున్నారు సార్. మేమైతే
ఇప్పుడు ఈ అమ్మాయి పరిస్థితి ఏంది?
నా బిడ్డ పరిస్థితి ఏం అర్థం కావట్లేదు. బయటపడి చెప్పుకోలేకపోతున్నారు.
ఇప్పుడు మీ మనవరాలను ఎవరు చూస్తారు?
మేమే చూసుకుంటాం
మేమే సార్.
వాళ్ళే చూడాలి.
సార్. ఐదు నెలలు కడుపు కాడించి బిడ్డను మేమే చూసుకుంటాము.
మరి ఇప్పుడు ఇప్పుడు మీకే జరుగుబడలేదు అంటున్నారు కదా, మరి ఆ బిడ్డను ఎట్ట చేస్తారు?
అదే
అదే మాకేం అర్థం కావట్లేదు సార్. మా బిడ్డ పరిస్థితి ఒకసారి ఆలోచన చేయండి సార్.
ఇంటి పక్క దాన్ని నేను కూడా చెప్తున్నా, పాపం ఇబ్బందులు
మేమే అసలు.
తింటున్నావా ఉంటున్నావా ఒకరికి అడగ బాకడుగు అడగకూడదు.
ఇప్పుడు నీకు ఏం ఇప్పుడు నీకేం సహాయం కావాలమ్మా?
గవర్నమెంట్ తరపున మాకు ఏదైనా సహాయం చూపిండి సార్, మీ పుణ్యం ఉంటుంది సార్.
ఇప్పుడు మీ ఆయనకి కిడ్నీల ప్రాబ్లం ఎప్పటి నుంచి ఉంది?
మూడు నాలుగు నెలలు ఇప్పటికి నాలుగు నెలలు చూపిస్తూనే ఉన్నాను సార్.
చూపించారా?
ఇరవై ఏళ్ళు అప్పు చేసి తీసుకొచ్చి బాగా చేసిన కూడా నయ్యం కాలేదు సార్ మా ఆయనకి. మంచంలో అట్నే ఉంటున్నాడు సార్. నిన్న కూడా గుండెలో నొప్పి అంటే అల్లాడిపోయినాడు నిన్న కూడా.
ఆయన పని పోవట్లేదు కదా, మరి ఇంట్లో ఎట్ట జరుగుబాటు ఉంది మీకు?
అడుక్కో తింటున్నాను సార్ నేను, రేత్రి పోయి అడక్కొచ్చుకో తింటున్నాను.
కొడుకులు కొడుకులు లేరా మీకు?
ఎవరు లేరు సార్ నాకు. మీ పిల్లకాయలు తప్పించి నాకు ఎవరు లేరు సార్ ఇక్కడ.
మీ పేరేం పేరు?
ఏ సోద సార్ నా పేరు, ఏ సోదా
ఏం పేరు? యశోద. మీ ఆయన పేరు?
వాసుదేవుడు సార్ మా ఆయన పేరు. నీకు కూడా నేను చాలాసార్లు చెప్పుకోవాలనుకుంటాను, నేను వచ్చినప్పుడు అలా చెప్తాం అనుకుంటుంటే నేను సార్ రాలని ఇప్పుడు వచ్చిన సార్. నేను ఏదైనా సహాయం చేస్తామని నీతో కూడా చెప్పుకోవాలనుకున్నాను నేను. మాకు సహాయం చేయండి సార్ గవర్నమెంట్.
ఇబ్బందులు ఉండరు సార్. ఆ మగ మనిషికి బాగలేదు, ఆడ మనిషి చూస్తే ఆపరేషన్ చేసిన మనిషి, ఆమె ఏం పనికిరాదు.
పెద్ద ఆపరేషన్ చేసిన మనిషి
మళ్ళీ ఆమె కూతురు ఒక ఆమె చచ్చిపోయింది, ఆ బిడ్డను కూడా వాళ్ళు ఎదానే ఉంది.
ఫినిష్.
పాపం ఏమి చేసుకోలేక అల్లాడుతున్నారు సార్. నేను మాత్రం చూస్తా ఉండలేకపోతున్నా, అసలు నా ప్రాణం అల్లాడిపోతుంది ఏమన్నా అనుకోండి.
ఆయన బాగలేక కిడ్నీలో.
పాపం ఆయన చూడు నిన్న టాంచి గుండెల్లో నొప్పి అంటున్నాడు సార్. అదే అయ్యా మంచి పని చేయండి ఏదన్నా, అదే నేను కోరుకునేది. ఇంటి పక్క దాన్ని నేనేం చేయలేకపోతున్నా.
నిన్న అంత గుండెలు నొప్పి అన్నాడు, ఆడ చచ్చిపోతాడు అని భయం వేసింది జాలమ్మ నాకైతే నిన్న.
నిన్న టాంచి అసలు మూల పడి అమ్మాయిన అసలు ముసుగు కప్పుకొని పడుకోండి. నానైతే అసలు రెండు
ఆడ
నిన్న అంత గుండెల్లో
సార్లు
ఆడ చెప్పు, ఆడ చూస్తూ చెప్పు.
నొప్పి కూడా వచ్చింది ఆయనకి.
రెండు సార్లు కొళాయికి తిరుగుతా చూస్తే పాపం పడుకోనే ఉన్నాడు ఆయన.
ఏమన్నా జరిగిపోద్ది అని భయం వేసింది నాకైతే, ఇంకా నాదన అయిపోతానేమో అని.
రెండు సార్లు కొళాయికి తిరుగుతుంటే చూసిన పాపం ఆయన అసలు ఏమీ లేదు పాపం, వాళ్ళకి ఆదరవే లేదు, ఆదరం లేదు స్వామి.
ఇంట్లో నుంచి బయటకు వచ్చే వాళ్ళు లేక ఉండారు అని చెప్పు. ఎవరు
ఏదన్నా చెయ్యండి అయ్యా, మీ పుణ్యం ఉంటుంది.
పిల్ల చచ్చిపోయినా వాళ్ళే చేసుకు
ఆ పిల్ల చచ్చిపోయింది ఇదిగో వీళ్ళమ్మ పాపం ఆ ఎమ్మి ఏదో చేస్తుండింది పాపం. ఆ ఎమ్మి కూడా లేకుండా పోయింది పాపం. ఆ ఎమ్మి ఉంటే కొద్దిగా ఆదరం ఉండింది, మేము చూస్తూ ఉండేవాళ్ళు. మా ఇద్దరు భార్య భర్తలను చూస్తూ ఉండేవాళ్ళని. ఆమె ఆ మనిషి కూడా పోయింది పాపం.
యాక్సిడెంట్ అయ్యి
మంచంలో పడి అల్లాడుతుంటే ఛార్జీ కూడా డబ్బులు లేవే, గవర్నమెంట్ హాస్పిటల్కి పోదామని కూడా నిన్న నాకు.
ఆమె యాక్సిడెంట్ అయిపోయింది, యాక్సిడెంట్ అయిపోయింది ఆమె కూడా.
చిన్నగా నడుచుకుంటాను, చిన్నగా బాదాం పోయాను తగులుకుంది నిన్న నేను నిన్నే.
నా టాంచ పాపం బిడ్డను పెట్టుకొని వాళ్ళు ఇబ్బంది కాదు, అన్నానికి అల్లాడిపోతున్నారు వాళ్ళు. ఎవరింటికి పోతే ఎవరు పెడతారా, ఒక మధ్య అయితే పెడతారు.
ఏదో పెద పేదోళ్ళు పేదోళ్ళు.